వంగవీటి మోహన్ రంగా డెబ్బై ఏడవ జయంతిని పురస్కరించుకుని ఎన్టీఆర్ జిల్లా నందిగామ నియోజకవర్గం నరసింహారావుపాలెం గ్రామంలో నూతనంగా ఏర్పాటు చేసిన జనసేన పార్టీ జెండా దిమ్మెను జనసేన పార్టీ సమన్వయకర్త తంబళ్ళపల్లి రమాదేవి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా రమాదేవి మాట్లాడుతూ ప్రజల హృదయాల్లో నుంచి జన్మించిన వ్యక్తి వంగవీటి మోహన్ రంగా. తరాలు మారినా యుగాలు మారినా ఎప్పటికీ మర్చిపోలేని వ్యక్తి రంగా మాత్రమేనని అన్నారు. పేద ప్రజల కోసం, ముఠా కార్మిక సంఘాల కోసం రంగా ఎనలేని కృషి చేశారని తెలిపారు. ఆయన జయంతి రోజున జనసేన పార్టీ జెండా దిమ్మె ఆవిష్కరించడం చాలా గర్వంగా భావిస్తున్నాం అన్నారు. నందిగామ నియోజకవర్గం క్షేత్రస్థాయిలో జనసేన పార్టీ బలోపేతానికి మరియు అభివృద్ధికి అన్ని గ్రామాల్లోనూ జనసేన పార్టీ జెండా దిమ్మెను ఆవిష్కరించడానికి ప్రతి ఒక్క జన సైనికులు, వీర మహిళలు, జనసేన నాయకులు కృషి చేయాలని పిలుపునిచ్చారు.
కోరుతున్నాం. అలాగే మన ఎంపీటీసీ సభ్యులు పోలిశెట్టి తేజ గారిని కూడా పూలమాలేసిన వాళ్ళు. అలాగే మన కాపు సంక్షేమ సేన. అలాగే ఇప్పుడు మేడం గారు మాట్లాడారు. అలాగే మైలవరం గడ్డ మీద రెండు సార్లు నుంచి జనసేనకి పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిదిలో కూడా పోటీ చేశారు. మరియు అలాగే రెండు వేల ఇరవై నాలుగులో కూడా సీట్లు త్యాగం చేసి పవన్ కళ్యాణ్ గారికి అండగా ఉంటూ మరియు రంగ.